ఇప్పుడు ఒకటి మెసేజ్ సాంగ్ పాడుతున్నావు కదా, మంచిది జనాలకి ఇవ్వదగిన పాట అంటే ఏందో ఇప్పుడు పాడబోతుంది కవిత, వినాలిగా.
డబ్బులున్నోడు గొప్పోడురా, నేడు లేనోడు పేదోడురా, నీ ముందు నీ మాటరా మనిషి, నా ముందు నా మాటరా. ఆస్తులంటాడు పాస్తులంటాడు మట్టిలో కలిసే మనిషికి, గా మట్టిలో కలిసే మనిషికి. భూములంటాడు జాగాలంటాడు బూడిద పాలయ్య దేహానికి, కాలి బూడిద పాలయ్య దేహానికి. సచ్చిన నాడు నీ ఒంటి మీద కట్టుబట్ట కూడా మిగలదురా. బంధాలు యాడున్నాయి మనిషికి బంధుత్వం ఏడున్నది, బంధాలు యాడున్నాయి మనిషికి బంధుత్వం ఏడున్నది.
బాగుంది పాట, మమత పాడింది, సూపర్ ఉంటది, మస్తు అనిపిస్తుంది ఆ పాట.
బాగుంటది,
జనాలకి ఎంత అంటే అది తగిలిపోతుంది అంతే ఆ పాట. చాలా చాలా అర్థం, మరి ఎవరు రాసిరు ఆ పాట కానీ అసలు అంత బాగా రాసిరు, మంచిగా పాడేసింది.
బాగుంది, బాగుంటాయి.
సో ఇంకా మళ్ళొకసారి ఫోక్ జనాలకు వచ్చేద్దాం. ఈ మధ్యలో బాగా చక్కర్లు చక్కర్లు కొట్టేస్తుంది ఒక పాట, ప్యూర్ మెలోడీ.
అవునక్క,
ఎంత బాగా అంటే జనాలకు హాయి మనసు ఎంత రిలాక్స్ అవుతుంది ఆ పాట వింటే. సో అలాంటి పాట ఒకటి నీలవే నీలవే పాట వస్తుంది.
మీరు కూడా మాతో పాడితే పాడదాం,
ఆ ఖచ్చితంగా పాడాలా?
ఖచ్చితంగా పాడండి.
సరే. నీలవే
నీలవేణి నీలవేణి నెమలి కన్నుల అందాల రాణి, నీలవేణి నీలవేణి చూడవేమి చూడవేమి సిరగట్టిన చూడవేమి చూడవేమి చూడవేమి.
నీలవే చూడవేమి చూడవేమి
నీ కాల గజ్జల సప్పుడింటే నా గుండె సప్పుడాగిపోతున్నదే, నీ సీర సింగులు సదురుకుంటే నీకు సీమ పుట్టిన సోయిరాదే, నిన్ను మోసి మురిసేనమ్మ నేలా నేలా ఓ నీలా, నీలవేణి నీలవేణి నెమలి కన్నుల అందాల రాణి, నీలవేణి నీలవేణి చూడవేమి చూడవేమి సీరగట్టిన చూడవేమి చూడవేమి చూడవేమి.
నీ నీ నిన్ను నీలవే నీలవే చూడవేమి చూడవేమి. చాలా బాగా అనిపిస్తుంది ఆ పాట ఆడే అసలు అంతా బాగా వ్యూస్ బాగా ట్రెండ్ అయింది ఆ సాంగ్ కూడా ఈ మధ్యలో బాగా చక్కర్లు కొడుతుంది జనాలకి.
అవును,
ఎంత అంటే ఇంత ఫోక్ డ్యాన్స్ ఇవన్నీ వేసినప్పటికీ చేసి విన్న సాంగ్స్ అయినప్పటికీ కూడా ఒకానొక సందర్భంలో మెలోడీ అనేది మనుషులని మొత్తం ఇట్లా కట్టి పడేస్తుంది.
చాలా చాలా అంటే చాలా తెలుసు.
సో అందులో ఒక పాట ఈ నీలవేణి పాట, సూపర్ సాంగ్, అది బాగా వినాలనిపిస్తుంది.
ఇది
సో చాలా బాగా పాడేసావు.
ఇంకా మరి
ఇంకా అంటే న్యాయము ఏడుందిరా లోకాన ధర్మము ఏడుందిరా అట్లా.
అంటే ఎంతసేపు నవ్వుకునే పాటలు ఏమి ఉండవు తన దగ్గర,
నవ్వుకునే పాటలు ఏమి లేవు, జస్ట్
అన్ని message song, melody songs, bullet బండి అంటే సాంగ్స్ అంతే.
అంటే నేను తీసుకొచ్చినవి మొత్తం మెసేజ్ సాంగ్స్ తీసుకొచ్చుకున్నా అంటే
అందుకనే అడుగు అంటే చెప్తున్నా నీకంటే ముందే నేను చెప్తున్నా. సో ఇప్పుడు ఏం పాట పాడబోతున్నావు?
న్యాయము ఏడుందిరా లోకాన ధర్మం ఏడుందిరా అనేది, న్యాయం ధర్మాల గురించి, న్యాయ ధర్మాల గురించి.
న్యాయ ధర్మాల గురించి జడ్జి వచ్చేసింది. సో పాడు మరి.
న్యాయము ఏడుందిరా లోకాన ధర్మము ఏడుందిరా, మాయ మాటలకే చోటుందిరా నేడు మంచికి చోటేదిరా, సొమ్ములంటాడు సోకులంటాడు ఎన్నడు తీరవు ఆశలు, గాశలతోనే గోసలు, కారులంటాడు బంగ్లాలంటాడు మంటలో కలిసే మనిషికి, చితి మంటలో కలిసే మనిషికి, సంపద మరిగిన మనిషి నేడు మానవత్వమే మరిచెనురా, బంధాలు ఏడున్నాయి మనిషికి బంధుత్వం ఏడున్నది, బంధాలు ఏడున్నాయి మనిషికి బంధుత్వం ఏడున్నది.
మస్తు పాడుతున్నావు. అన్ని ఇవేనా? ఏమన్నా సినిమా పాటలు వస్తాయా?
అంటే సినిమా పాటలు అంటే సరరా గంగానది సినిమాలోని సాంగ్ వస్తుంది,
ఏదో సినిమాలో ఉన్న సాంగ్ కానీ ఏ సినిమా ఏ పాట ఏమో గుర్తుకు రావట్లే.
అది ఆ గుర్తుకు రావట్లేదు. సరరాగ గంగా ప్రవాహమే అంగాత్మ సంధాన యోగమే, ప్రాప్తే వసంతే త్రికాలికే పలికే కుహు గీతికా, గాన సరసే రుహమాలిక, స్వరరాగ గంగా ప్రవాహమే. అట్లా పాడతా.
బాగుంది, కాకపోతే అది బేస్ లో ఉంటది చాలా. ఇది బాగుంది, ఇది వేరే. అంటే ఎవరు శృతి తగ్గట్టు వాళ్ళు ఎంచుకుంటారు అంతే ఇక. ఓకే నైస్, బాగా పాడుతున్నావు పాటలు అయితే మొత్తానికి. సో ఇలాగేదో పాడుతున్నావు, వాన మీద మిస్ అయింది, అక్కడ మిస్ అయింది, ఇప్పుడు యాడ్ చేయాలి ఇక్కడ.
చుక్కల్లోన చేరిన మీకు స్వర్ణక్క అనే సినిమాలోని చుక్కల్లోన చేరిన మీకు వందనాలయ్యో, నో మీ నో మన్నల్లారా నో మన్నల్లారా, సూర్య చంద్రులు ఉండే వరకు మీరుంటారయ్యో, నో మీ నో మన్నల్లారా నో మన్నల్లారా, మీ పోరుల మాటే వీరుల తోటే వికసించేనయ్యా, మీ జెండా ఎరుపే పేదల వెలుగయ్యేనయ్యా, చుక్కల్లో నా చేరిన మీకు వందనాలయ్యో. నోమి నో మన్నల్లారా నో మన్నల్లారా, సూర్య చంద్రులు ఉండే వరకు మీరుంటారయ్యో. నోమి నో మన్నల్లారా నో మన్నల్లారా.
ఎన్ని శృతులు తీసుకొచ్చినవి నా నుంచి మొత్తానికి. సో బాగా పాడుతున్నావు, మంచిగా ఉంది. సినిమా సాంగ్, సినిమా సాంగ్స్ కూడా రెండు పాడుతుంది కదా. సినిమా సాంగ్స్, బుల్లెట్ బండి లక్ష్మణ సాంగ్స్, మంచి మెసేజ్ సాంగ్స్, రైతు బిడ్డ ఎట్ట అంటే అట్లా. ఇప్పుడు ఏం పాట పాడుతున్నావు మరి?
అమ్మ మీద ఒక పాట పాడు.
అమ్మ మీదనే. నీకు అమ్మ అంటే ఇష్టమా బాగా నాన్న అంట? నాన్న ఇద్దరు ఇష్టమే, ఎవరికైనా ఇద్దరు అంటారు, అందులో ఎవరు బెస్ట్ అంతే.
ఇద్దరు ఇష్టమే, కానీ ఇక నాన్న కొంచెం ఉంటది కదా.
ఆడపిల్లలు అంటేనే నాన్న. సో పాడు మరి.
రాజ్యము ఏలే రాజును గన్నది అమ్మేలే, నిరుపేద ప్రజ ప్రభువును గన్నది అమ్మేలే. రాజ్యము ఏలే రాజును గన్నది అమ్మేలే, నిరుపేద ప్రజ ప్రభువును గన్నది అమ్మేలే. అమ్మ పిలుపులో ఉన్నదిరా అమృతం, అది కోటి తేనెల కన్నా తీయని మధురం. అమ్మ పిలుపులో ఉన్నదిరా అమృతం, అది కోటి తేనెల కన్నా తీయని మధురం. రాజ్యము ఏలే రాజును గన్నది అమ్మేలే, నిరుపేద ప్రజ ప్రభువును గన్నది అమ్మేలే. అమ్మా పొడిబడి మనకొక గుడిరా, ఆ గుడిలో వెలసిన దేవత కన్నా అమ్మ మిన్నరా. అమ్మా పొడిబడి మనకొక గుడిరా, ఆ గుడిలో వెలసిన దేవత కన్నా అమ్మ మిన్నరా. రాజ్యము ఏలే రాజును గన్నది అమ్మేలే, నిరుపేద ప్రజ ప్రభువును గన్నది అమ్మేలే. అమ్మా హృదయమే మనకొక నిలయమురా, అది నవమాసాలు మోసే ఒక ఆలయం రా. అమ్మా హృదయమే మనకొక నిలయమురా, అది నవమాసాలు మోసే ఒక ఆలయం రా. రాజ్యము ఏలే రాజును గన్నది అమ్మేలే, నిరుపేద ప్రజ ప్రభువును గన్నది ఈ అమ్మేలే. అమ్మనే రెండక్షరాలేవో కమ్మని మాటరా, అది ఎన్నెన్నో విరసిన పువ్వుల మమతల తోటరా. అమ్మనే రెండక్షరాలేవో కమ్మని మాటరా, అది ఎన్నెన్నో విరసిన పువ్వుల మమతల తోటరా. రాజ్యము ఏలే రాజును గన్నది అమ్మేలే, నిరుపేద ప్రజ ప్రభువును గన్నది అమ్మేలే.
అమ్మ మీద ఇది ఎక్కడ వినలే నేను, అంటే యూట్యూబా ఎట్లా?
అది అది సింగర్ పార్వతి, సింగర్ పార్వతి పాడింది అనమాట.
ఆహా ఓకే.
యూట్యూబ్ ఛానల్ వల్ల ఆమెతో పాడిపించారు అనమాట.
ఆహా యూట్యూబ్ ఛానల్ వచ్చిందా? ఓకే, నేను వినలేదు.
పార్వతి పార్వతి పాడింది అనమాట, సింగర్ పార్వతి.
మన- అంటే నువ్వు అన్ని ఆ జోనర్ ఎంచుకుంటావు కదా, నేనేమో ఏదన్నా ఉంటే అదే ఎంచుకుంటా. సో మొత్తానికి అమ్మ మీద పాడేసినావు, బాగుంది పాట. సో మరి ఇంకా నీకు బాగా వచ్చిన పాట ఏంటి?
మనిషి బ్రతకుండగా మాట్లాడవు, అది చనిపోయిన తర్వాత ఒక రకంగా ఇట్లుంటారు.
మనిషి
మనిషి పాడలే.
ఇలాక బాగాలేదు.
మనిషి బ్రతకుండగా మాట్లాడవు, కన్ను మూసాక కన్నీరు పెడతావురా.
సరే పాడు.